మధ్యాహ్న భోజన పథకంకు మెనూ ఛార్జీలు పెంచాలని, కార్మికులకు 10,000 కనీస వేతనం ఇవ్వాలని ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అల్లు.మహాలక్ష్మి, సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్.అమ్మన్నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు కె.నాగమణి డిమాండ్ చేశారు. ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ శ్రీకాకుళం జిల్లా 6వ మహాసభ బుధవారం శ్రీకాకుళం యూటీఎఫ్ భవనంలో జరిగింది. ఈ మహాసభలో వారు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వం కార్మికులుగా గుర్తించి కనీస వేతనాలు ఇవ్వాలని, ప్రతి నెల 5వ తేదీలోపు వేతనాలు చెల్లించాలని, 12 నెలలకు వేతనాలు ఇవ్వాలని, మార్కెట్లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు 20లకు పెంచాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలని, సామాజిక భద్రతా సౌకర్యాలు కల్పించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, బడ్జెట్ పెంచాలని, పథకాన్ని ప్రైవేటు సంస్థలకు అప్పగించరాదని, మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈ మహాసభలు 3 సంవత్సరాలకు ఒకసారి మనం జరుపుకొని ఈ 3 సంవత్సరాల కాలంలో మనం ఏ రకంగా మనం ఇంతవరకు చేసాం, రానున్న రోజులు ఏ రకంగా చేయాలన్న దానికోసం ఈ రోజు మనం సమీక్ష చేస్తాము. అయితే మన రాష్ట్రంలో మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే రకరకాలుగా కేరళ కానీ, పశ్చిమ బెంగాల్ కానీ, మన పక్కన తెలంగాణ కానీ మిగతా రాష్ట్రాల్లో మనకంటే వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 3,000 రూపాయలు వేతనం ఇచ్చి మన చేత ఈరోజు వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. అందుకని చెప్పి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనీస వేతనం మనం 26,000 కాదు 10,000 రూపాయలు అడుగుతున్నాం. ఖచ్చితంగా అలాగే 20 రూపాయలు బడ్జెట్ కావాలని అడుగుతున్నాం, యూనిఫామ్ అడుగుతున్నాం. ఈ తక్షణంగా అలాగే కాలేజీ పిల్లలకి పెట్టారు మధ్యాహ్నం భోజనం పెట్టాలని చెప్పేసి, కానీ వాళ్ళకి ఇప్పటివరకు బిల్లులు ఇవ్వట్లేదు. ఆ బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ ప్రధానమైన డిమాండ్ వెంటనే పరిష్కారం చేయాలి. వీటి కోసం ఈ మహాసభలో మనం తీర్మానం చేసి రానున్న కాలంలో ఏ రకంగా ఉద్యమాలు చేయాలని చర్చించడానికి మహాసభలు మనకు ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కె.నాగమణి, సిఐటి జిల్లా ఉపాధ్యక్షురాలు.
ఏపీ మధ్యాహ్న భోజన పథకం యూనియన్ జిల్లా 6వ మహాసభను శ్రీకాకుళంలో జరుపుకుంటున్నాము.
వంట కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం 2000, కేంద్ర ప్రభుత్వం 1000 రూపాయలు చొప్పున నెలకు 3000 రూపాయల వేతనం మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంటూ కార్మికులతో వెట్టి చాకరీ చేయించుకోవడం అత్యంత దుర్మార్గమైంది. అదేవిధంగా ఈరోజు పిల్లలకు పౌష్టికాహారం పెడతామని చెప్పి గొప్పలు చెప్తా ఉంది. కానీ ఒక విద్యార్థికి 10 రూపాయలు కూడా ఇవ్వకుండా ఏ విధంగా పౌష్టికాహారం పెట్టాలని చెప్పి ఈరోజు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ధరలు విపరీతంగా పెరిగిన నేపథ్యంలో మెనూ ఛార్జీలు ఒక విద్యార్థికి కనీసం 20 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అలాగే కార్మికులకు కనీసం 10,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వంట కార్మికుల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నా పేరు సిహెచ్ అమ్మన్నాయుడు, సిఐటియు జిల్లా అధ్యక్షుడు.